అందరికీ నమస్కారం. నేను మీ మల్లేశ్వరిని. అగస్త్య వాళ్ళ అమ్మమ్మ దగ్గరికి వచ్చి, అమ్మమ్మ అమ్మమ్మ నాకు ఒక మంచి కథ చెప్పవా అని అడిగాడు. అలాగే కన్నా, నీకు మంచి తెలివైన కాకి కథ చెప్తాను విను అని చెప్తోంది. అనగా అనగా ఒక అడవిలో ఒక కాకి ఉంటుంది. కాకి అడవి అంతా ఎగురుతూ తిరుగుతూ ఉంటుంది. ఒక రోజున కాకికి బాగా దాహం వేసింది. ఎక్కడెక్కడో తిరుగుతూ నీళ్ల కోసం వెతికింది. ఎక్కడా నీళ్లు దొరకలేదు కాకికి. అలా వెతుకుతూ వెతుకుతూ వెతుకుతూనే ఉంది. అకస్మాత్తుగా ఒక కుండ కనిపించింది. వెంటనే కాకి ఆ కుండ మీదకు వాలి నీళ్లున్నాయేమోనని ఆశగా చూసింది. లోపల కొద్దిగా నీరు ఉన్నది, కానీ ముక్కుకు అందలేదు. అయ్యో, ఎలాగని ఉపాయం ఆలోచించుకుంటూ ఒక చిన్న ఉపాయం ఆలోచించింది. చుట్టూ ఉన్న గులకరాళ్లనన్నిటినీ తెచ్చి కుండలో ఒక్కోటి ఒక్కోటి వేసింది. క్రమంగా నీరు పైకి కుండ పైకి వచ్చింది. ఆ నీరు చక్కగా దాహం తీర్చుకొని సంతోషంగా కాకి ఎగిరిపోయింది. ఇది నీకు గేయ రూపంలో చెప్పనా కన్నా? కాకి ఒకటి నీళ్లకు కావు కావు మనుచును, అచట ఇచట తిరిగెను, ఎచట నీరు దొరకలేదు. చిన్ని మూత కూజలోన కొన్ని నీరు చూసెను, ఉపాయమాలోచించెను. చిన్న చిన్న గులకరాళ్ళు కొన్ని తెచ్చి వేసెను, నీరు పైకి ఉబికెను, కాకి దాహం తీరెను. కావు కావు మనుచును, కాకి ఎగిరిపోయెను. నాన్న, గేయ రూపంలో కథ బాగుందా? ఆలోచన ఉంటే మార్గం దొరుకుతుంది నాన్న. ఎంతటి కష్టమైనా తెలివితేటలతో మనం పరిష్కరించుకోవచ్చు. తెలివితేటలు బలం కన్నా గొప్పవి. చూసావా? ఎప్పుడైనా తెలివితేటలతో ఏదైనా సాధించొచ్చు. కథ బాగుందా కన్నా? నువ్వు తప్పకుండా జీవితంలో ఇవన్నీ గుర్తుపెట్టుకుని, అమ్మమ్మ చెప్పిన మాటలు మర్చిపోకుండా గుర్తుపెట్టుకుని ఆచరిస్తావా కన్నా?
For me, gonna just manifest.